తెలంగాణ రిజిస్ట్రేషన్ వద్దని రిజెక్ట్ చేశారు బైక్, అందుకని.
ముందు మీదే ఉండేది.
అంటే ఇప్పుడు వచ్చి ఇచ్చినారా? ఇప్పుడు వచ్చి
ఇయర్ అయితే ఉన్నాయి. ఎవరు మన ట్రాన్స్ఫర్ అయితే.
అంతే గొడవ పడి ఎంతమంది తిడతా ఉంటారో మమ్మల్ని తిడతా ఉంటారు.
హలో హలో,
అదే వేరే ఏం లేదు. నంబర్ ప్లేట్ దేంట్లో ఉంటుంది? అన్ని నంబర్ ప్లేట్ గంట కానీ చిన్న కార్ అయితే మనకి ఏంటంటే కన్వీనియంట్ ఉంటుంది. బట్ మోటార్ సైకిల్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ పైన పాస్ అవుతున్నారు, ఇబ్బంది లేదు. On an average fifty percent.
అంటే నాకు బాడీ పెయిన్స్ వచ్చేసింది. నిన్న మూడున్నర మూడున్నరకు పోయి తిన్నా.
ఏం పేరు సార్? నీ వెనకాల సైడ్.
అవును అవును.
ఆటోమేటిక్గా.
తినకూడదా? ఉండు ఉండు, మళ్ళీ తేడా చేస్తే మళ్ళీ మాకు
వచ్చేయమను వెంకటేష్, తీసుకొచ్చే. అది పెట్టుకోమ్మా బైక్ ఆడ పెట్టు. ఆ పడింది తమ్ముడు, వెళ్ళు.
అవును, మనిషిని పట్టుకుంటారు.
వాళ్ళు మళ్ళా చూసుకోకుండా.
అట్లా చేయాలంటే చేసుకోండి సార్.
రైట్.
అది చేసి మళ్ళీ మ్యాపింగ్ చేయాలి సార్.
చాలా
తర్వాత పెద్ద కారు కూడా వెళ్తుంది సార్. ట్వంటీ ఫీట్ బ్యాక్ వచ్చి వన్ రోడ్ షేప్లో నైంటీ డిగ్రీస్
ఓకే.
అప్పుడు జస్ట్ ఇలా వచ్చి ఇలా వెళ్ళిపోతుంది.
ఆ టూ ఫీట్ పెట్టినప్పుడు మనకు మళ్ళీ మ్యాపింగ్ చేయొద్దు?
బ్యాక్ చేయొచ్చు సార్, ఏం ప్రాబ్లం చేయొచ్చు సార్.
చేయొచ్చా? కష్టమే కదా, చేయిద్దాం చేయిద్దాం
కష్టం. ఇది మనం చేసి ఇది మనం చేసేసాం.
వైట్ లైన్ మీద రాకూడదు అసలు, చేయలేదు అసలు రాదు.
వైట్ లైన్ మీద వస్తే
గ్రాఫ్ వస్తుంది ఇప్పుడు, గ్రాఫ్ రావాలి.
హరివర్మ తంబేయండి.
This is eight H
G Sirisha
Likhitha
thirteen.
తంబేయండి.
అయిపోయింది.
అదే చెప్తాను నేను చెప్తాను నేను చెప్పినప్పుడు
హర్షవర్ధన్ తంబేయండి.
చెప్తాం, బయలుదేరండి.
వచ్చేసిన తర్వాత వెళ్ళు.
మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి, ఎక్కడ అంటే డిఫికల్టీ ఉంది, డ్రైవ్ చేస్తుంది.
ఒక
ఆ.
ఇద్దరు ఒక హీరో గారు టర్న్ తీసుకున్నప్పుడు ఎక్కి.
ముప్పై ఆరవ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఫిబ్రవరి పదిహేను వరకు నిర్వహించబడనున్నాయి. రహదారి అనేది నాగరికత చిహ్నం, అట్లాగే ప్రయాణం అనేది ప్రగతికి సంకేతం. సో ప్రయాణం అనేది తప్పనిసరిగా చేయవలసిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. మనము సాంకేతిక వారసులమైన ఈ జనరేషన్లో ప్రతి ఒక్కరు కూడా వాహనాల వినియోగం రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రహదారి భద్రతలో ముఖ్యంగా అన్ని పలు రకాల మోటార్ వాహనాల నిబంధనలన్నీ కూడా పాటిస్తూ ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా రవాణా శాఖ అధికారి తిరుపతి తిరుపతి జిల్లా నందు ఉన్నాం కాబట్టి మేము ఈ విషయాన్ని అందరికీ కూడా తెలియజేస్తున్నాము. ఇప్పటి వరకు ముప్పై ఒక ఏప్రిల్ ఏప్రిల్ ఒకటి నుంచి ఈ రోజు వరకు దాదాపుగా ఫైన్ల రూపంలో తొమ్మిది కోట్ల రూపాయలను మనం వసూలు చేయడం జరిగింది ఈ యొక్క తిరుపతి జిల్లాలో. కేవలం ప్రాణం అనేది చాలా విలువైనదని గుర్తించి మనకు కుటుంబం ఉంది, మన కోసం ఎదురు చూసే అమ్మానాన్నలు ఇంట్లో ఉన్నారు అనే విషయాన్ని గుర్తెరిగి మనం సురక్షిత ప్రయాణాన్ని చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
వచ్చేసిన తర్వాత వెళ్ళు.
వాహన్ పరివాహన్ అనే పోర్టల్ను తీసుకురావడం జరిగింది. అందరూ కూడా దయచేసి వాహన్ పరివాహన్ అని గూగుల్లోకి వెళ్ళి కొడితే ఆ పోర్టల్ వస్తుంది. ఆ పోర్టల్లో మీ యొక్క రిజిస్ట్రేషన్కు సంబంధిత ట్రాన్సాక్షన్ని చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అట్లాగే వాహన్లో సారథి అనే పోర్టల్లో అందరికి కూడా లైసెన్సుకు సంబంధిత ట్రాన్సాక్షన్లు అన్నీ కూడా ఉంటాయి. సో చాలా ఈజీగా ఉంది అంతా కూడా సాఫ్ట్వేరు. ఆ సాఫ్ట్వేర్ ద్వారా అనేక ట్రాన్సాక్షన్లు ఎలాంటి దళారీలను, ఎలాంటి ఏజెంట్లను, బయట ఎవరిని కూడా సంప్రదించకుండా చదువుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. చదువుకోని వాళ్ళు ఇంట్లో కూడా ఎవరో ఒకరు పిల్లలు ఉంటారు, వాళ్ళ ద్వారా తద్వారా చేసుకోమని చెప్పేసి దళాలను ఆశ్రయించవద్దని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.